డిబిఆర్సీ సంస్థ నుంచి పిల్లల్ని, ఎస్సీ ఎస్టీ పిల్లలకు సంబంధించి మేము చేస్తున్న యాక్టివిటీలో భాగంగా కొంతమంది పిల్లల్ని గురుకుల పాఠశాలలో జాయిన్ చేస్తూ ఉన్నాము. ఈ క్రమంలో రామకృష్ణాపురం జౌన్సన్ గారి బాలుర విద్యాలయంకి వెళ్ళడం జరిగింది. అక్కడ మాట్లాడి ఇద్దరు పిల్లలకు సీట్ కావాల్సి సెవెంత్ క్లాస్ చదువుతున్న వాళ్ళ గురించి మాట్లాడి సీట్ అడిగాము. అక్కడ ఓకే అని చెప్పారు. వాళ్ళ ఆధార్లు తీసుకుని మేము కాల్ చేసి చెప్తామని ప్రిన్సిపల్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణాపురంలోని కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయంలోకి వెళ్ళడం జరిగింది. ప్రిన్సిపల్ గారితో మాట్లాడటం జరిగింది. ఇక్కడ కూడా ఒక నలుగురు పిల్లలకి ఎస్టీ విద్యార్థులు, బీసీ విద్యార్థి, seventh class, ninth class, eighth చదువుతున్నటువంటి విద్యార్థుల కోసం సీట్లు అడగడం జరిగింది. వీళ్ళు కూడా పేర్లు వాళ్ళవి తీసుకున్నారు, ఆధార్లు తీసుకుని వీళ్ళకి అడ్మిషన్స్ అవసరం ఉన్నప్పుడు వేరే వాళ్ళు రానప్పుడు మేము కాల్ చేసి చెప్తామని తెలియజేశారు. అదేవిధంగా అచ్చంపేట గురుకుల పాఠశాలకు వెళ్ళడం జరిగింది, ఆ జూనియర్ కాలేజీకి. అక్కడ కూడా ఎస్సీ విద్యార్థుల కోసము అడ్మిషన్ అడగడం జరిగింది. అక్కడ అరుణ్ కుమార్ గారు ప్రిన్సిపల్ గారు రిసీవ్ చేసుకొని మాట్లాడటం కానీ ఇవన్నీ బాగా చేశారు. డిబిఆర్సి గురించి చెప్పడము, డిబిఆర్సి న్యూస్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఇద్దరికి సెవెంత్ క్లాస్ ఎస్సీ చదువుతున్నటువంటి అబ్బాయికి సీట్ అడగడం జరిగింది. సార్ కూడా మేము ఖచ్చితంగా మీరు చేస్తున్న ఈ పనులకు సంబంధించి బాగా చేస్తున్నారు కాబట్టి పిల్లల కోసం మీరు ఎంత కష్టపడుతున్నారు, మేము ఖచ్చితంగా మీకు సీట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము అని చెప్పి ఆయన తెలియజేశారు. సీట్ ఇవ్వడానికి ఖచ్చితంగా మేము మా ప్రయత్నం చేస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా కస్తూరిబా గాంధీ కస్తూరిబా గాంధీ బాలల బాలికల విద్యాలయం కూడా వెళ్ళడం జరిగింది. ప్రిన్సిపల్ జ్యోత్స్నా గారిని కలిసి డిబిఆర్సి చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి వివరించి డిబిఆర్సి న్యూస్ లెటర్ ఇచ్చి అక్కడ కూడా ఒక నలుగురు ఎస్సీ విద్యార్థులు, ఎస్టీ విద్యార్థులు, సెవెంత్ నైన్త్ చదువుతున్నటువంటి విద్యార్థులకు సీటు కావాలని చెప్పి అడగడం జరిగింది. మేడం గారు ఖచ్చితంగా అవకాశం ఉంటే మీకు కాల్ చేస్తామని చెప్పి తెలియజేశారు. సో అలాగే సంక్షేమ ఆంధ్రప్రదేశ్ గిరిజన సంక్షేమ హాస్టల్ బెల్లంకొండలో కూడా ఒక పదిహేను మంది సత్తెనపల్లికి సంబంధించి పదహారో వార్డుకు సంబంధించి చెంచు కాలనీ నుంచి పదిహేను మంది విద్యార్థులను అక్కడ చేర్చడం జరిగింది. ఆ స్కూల్లో సిక్స్త్ క్లాస్ జాయిన్ చేశాము. అలాగే పెరికపాడు నుంచి పెరికపాడు తండా నుంచి కూడా ఒక నలుగురు విద్యార్థుల్ని సిక్స్త్ క్లాస్ జాయిన్ చేయడం జరిగింది.